నువ్వు తెచ్చిన రోడ్ అనేది వేలేరు మండలానికి అసలు నిజమైన రోడ్ ఏది డిస్టిక్ రోడ్ ఏది అక్కడ వేలేరు మండలానికి డిస్టిక్ రోడ్ ఎక్కడ ఉన్నది నీ ఇంటి ముటుకెళ్ళారా నీ ఇంటి ముటుకెళ్ళి మల్లికూర నుంచి వెళ్ళి జానకూర సాహిబ్బేర్ నుంచి వెళ్ళి ఆ ఊర్లు రోడ్లు ఎందుకు పోషని అడగలేను కానీ మెయిన్ రహదారి ఎక్కడ ఉన్నది నాటి నుంచి వెళ్ళి ముసలి బస్సులు ఎక్కి అంటే ఎత్తే ఎత్తే నడువులు ఇప్పుడు ఇప్పుడు జరుగుతా ఉన్నది నీ స్వార్థపురే రాజకీయం కాదా నూట నాలుగు కోట్ల నువ్వు పోసే పైప్ లైన్ ఉన్నది నీ పైప్ లైన్ ఎంత ఉన్నది నువ్వు ఎక్కడికి ఎక్కడికి పోసుకున్నావు నీ స్వార్థపురికి నీ ఇంటికి రావడానికి నీ రోడ్డు పోసుకున్నావు అది సమాజానికి అందరిది అందరికి తెలిసిపోతుంది అందరు తెలిసిపోయింది కూడా నువ్వు నూట నాలుగు కోట్ల నువ్వు పైప్ లైన్ రాయపోసినావు ఆ పైప్ లైన్ పక్క పడితే రెండు ఎకరాలు వెళ్ళిపోయింది నీకు దమ్ముంటే ఎప్పుడు రా పల్లరాజు గారు నీకు అప్పుడు ఇంజనీర్ చెప్పలేదా మా గ్రామ ప్రజలు నేను మ్యాప్ రాసిన నేను మ్యాప్ గీసిన ఇక్కడ నుంచి వెళ్ళి మన నీ పైప్ లైన్ కారణం నుంచి వెళ్ళి కన్నర వరకు నీ మ్యాప్ గీసిచ్చినా నీకు తెలియదు అందులో ఇక్కడ బుట్టి ఉన్నాయి కదా ఇక్కడ పుట్టి కన్నర చెల్లె నీళ్ళు పోతే వేలేరు మండల అభివృద్ధి జరుగుతుంది వేలేరు మండల చెల్లె నీళ్లు ఉంటే ఆమె కొన్ని పంప్ హౌస్ కూడా పెట్టుకోవచ్చు అనే ఆలోచనతోటి తోటి మాకున్న మా మా పీసల గ్రామ ప్రజలు కూడా నీకు నీకు ఆలోచన విధానం కూడా నీకు దారాబోషన్లు నువ్వు కక్కడ బయటలో ఎత్తే ఎక్కడి దాకా పోతున్న నీళ్ళు అవి వేరే మనదానికి అభివృద్ధి అని రేపు రేపు చూడు మీరు రాండి తమ్ముంటే మా వేరే మా పీసల మండల ప్రజలు మొత్తం వస్తారు చూస్తానికి ఆ నీళ్ళు ఎక్కడికి పోతున్నాయి ఏ చెరువు ఉంది అవి నారాయణ గిరిచేలా వాడతారు అయిపోయి ఉన్నోరు పెట్టినట్టే లేడు ఉన్నోరు పెట్టినట్టే ఇదేనా రాజురెడ్డి పల్లారాసిరెడ్డి నీకు నేను ఒక చిన్న కార్యకర్త హెచ్చరిస్తా ఉన్నా కడియం శ్రీహరి అనే హక్కు నీకు లేదు కడియం శ్రీహరి అభివృద్ధి తాత హండ్రెడ్ పర్సెంట్ అది ప్రజలకు తెలుసు నువ్వు నిన్న పుద్ధనంత మూడంతా పది మందికి ముందు అభివృద్ధి అంటే పోయింది నీ ఇంటి దారి పోసుకుని అభివృద్ధి అంటే మా ప్రజలు మెచ్చాలే వేదండల ప్రజలు మెచ్చాలే పలరాజ్ రెడ్డి గారు తస్మా జాగ్రత్త ఇంకోసారి కడియం శ్రీహరి మీద మాట్లాడే ధైర్యం హక్కు నీకు లేదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా రాజయ్య ఇంకోసారి తొడగొట్టుడు మీ సన్నిప్పుడు ఈ యాస్త బందే నువ్వు నేర్చుకున్నది కదే నువ్వు నువ్వు అభివృద్ధి నీ ఏమున్నది మీ సందిప్పుడు తొడగొట్టుడు కబడ్డీ ఆడడు ఖోఖో ఆడడు ఇదే నాని అభివృద్ధి రారే పొద్దుగా పీస్ అడిగినప్పుడు ఎంతవరకు ఉన్నదో నువ్వు మాదిగిలిలో నువ్వు రైతు మీద గత్యం అంటే నీకు తెరవ నువ్వు మాదిమోని కాదా అని అడుగుతా ఉన్నా రాజయ్య నువ్వు మాదిగోని కాదా మాదిగిన ప్లాట్లు నీ అంచెలో పెట్టి గుంజించి రైతు మీద కట్టినావు ఇలా ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ముగ్గురు పెళ్లి చేసుకునే పిల్లలు ఉన్నారు ఒక్కటే రూమ్ లో ఇద్దరు ముగ్గురు సంవత్సరాలు నడిపించుకుంటారు చెప్పుకుంటే వాస్తవంగా కంటిలో సర్వే చెప్పి నీ వాళ్ళతోటి నీ కార్యకర్తలు పీసీలో ఉంటే సర్వే చేపిల ఒక్కొక్క ఇంట్లో సార్ ఇప్పుడు ఒకవేళ పెళ్లి జరిగితే ఒకటి ప్లాట్ దాంట్లో ప్లాట్ లేకుంటే అయిపోయింది మా మాది అర్థమైందా మా నా దగ్గర మ్యాప్ ఉన్నది అది ఎట్లా గుంజుకుంటావు ఎట్లా నువ్వు అధికారులను బేరిచ్చి అధికారులు అండ చూసుకొని నీకున్న ఎమ్మెల్యే బలం చూసుకుని నీ ఊరున్న కార్యకర్తల మేరకు వాళ్ళని దగ్గర పెట్టి రైతు మీదకి వచ్చి అప్పుడు నేను ధర్నా చేసినా అప్పుడు నేను ధర్నా చేసినా ధర్నా చేస్తే కూడా నాకు లాభం లేకుండా అయిపోయింది ఎందుకంటే అధికారులు మీకు అందరంతా మీ ఏమున్నాయి కదా నేనేం చేయలేకపోయినా మంది ఎవరికి ఇస్తావు రాజే నువ్వు ఎవరికి ఇచ్చినావు లేరు లేరనుకున్నావా మాదికి వెళ్ళాలి మా పిశ్రీ మాదికి వెళ్ళాలి ఉద్యమకాలు అనుకున్నావా ఉద్యమం చేసినావు లేరు సర్వే చేయకపోయినావు ఎవడు నిజమైన కార్యకర్త ఎవడు ఉద్యమం కాడలేదు అదే టీఆర్ఎస్ పార్టీలో నువ్వు ఎందుకు సర్వే చేయలేదు అంటే నీకు కావాల్సింది ఉద్యమం చేసిన వద్దు నీకు పార్టీకి పని చేసిన వద్దు నీకు పార్టీ కార్యకర్తలు వద్దు కానీ పైసలు ఉన్నాడు నీ కార్యకర్త పైసలు ఉన్నాడు నువ్వు పనిచేసి పెడతావు నీకు కావాల్సింది ఏంటిది లంచం కావాలి లంచం వ్యవస్థ పనిచే రాజయ్య ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్న రాజయ్య కానీ పల్లె రాజిరెడ్డి కానీ ఒకటే ఇప్పుడు మీరు ఏమనుకుంటారు మా సుధీర్ కుమార్కి